అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీచక్రం యొక్క పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివ శివ శక్త్యైక రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు ఓం శ్రీ మహాగణపతియే నమః. శ్రీచక్రం బిందువు సర్వానందమయ చక్రం, త్రికోణ చక్రం, 3 త్రికోణాలు సర్వసిద్ధిప్రద చక్రం, అష్ట త్రికోణ చక్రం, 8 త్రికోణాలు సర్వరోగహర చక్రం, అంతర్దశార చక్రం, 10 త్రికోణాలు సర్వరక్షాకర చక్రం, చతుర్దశార చక్రం, 14 త్రికోణాలు సర్వ సౌభాగ్యదాయక చక్రం, అష్టదళ పద్మ చక్రం, 8 దళాల పద్మం సర్వ సంక్షోభణా చక్రం, షోడశ దళ చక్రం, 16 దళాల పద్మం సర్వాసాపరిపూరక చక్రం, చతురస్రం 4 భుజాలు త్రైలోక్యమోహన చక్రం. శ్రీచక్రం ఆవిర్భావం ఎలా జరిగిందంటే, మొదట బిందువు, పైనుంచి క్రిందకి క్రమం. ఇది మొదటి ఆవరణ. 1 బిందువు నుంచి క్రమంగా త్రికోణ చక్రం 1 కనిపిస్తుంది. ఇది రెండవ ఆవరణ. 2 ఆ త్రికోణం తరువాత 8 త్రికోణాల చక్రం కనిపిస్తుంది. ఇది మూడవ ఆవరణ. 3 అటు తరువాత 10 త్రికోణాల చక్రం. దీనిని అంతర్దశార చక్రం అని అంటారు. ఇది నాలుగవ ఆవరణ. 4 దాని తర్వాత మరో 10 త్రికోణాల చక్రం. ఇది బహిర్దశార చక్రం. ఇది ఐదవ ఆవరణ. 5 అటు తర్వాత చతుర్దశ త్రికోణ చక్రం అనగా 14 త్రికోణాల చక్రం. ఇది ఆరవ ఆవరణ. అటు తర్వాత అష్టదళ పద్మ చక్రము. ఇందులో 8 దళాలు ఉన్నాయి. పద్మ లక్షణం ఇందులో గోచరిస్తోంది. విస్తరిస్తున్న వికసిస్తున్న లక్షణం. ఇది ఏడవ ఆవరణ. ఆ తరువాత 16 దళాల చక్రం. దాని చుట్టూ 3 వృత్తాలు ఉన్నాయి. ఈ 16 దళాలు 3 వృత్తాలు కలిపి ఒకే ఆవరణ. ఇది ఎనిమిదవ ఆవరణ. అటు తరువాత చతురస్రం. దీనికి 4 ద్వారాలు ఉంటాయి. ఇది 3 రేఖలతో కూడిన చతురస్ర చక్రం. ఇది 9 ఆవరణ. కానీ ఆరాధించే క్రమంలో ఎలా వస్తుందో చూస్తే మధ్యలోది అత్యంత సూక్ష్మం. క్రమంగా స్థూలానికి వచ్చేటప్పటికి పరమ స్థూలాకృతి ఈ చతురస్రం. ఆరాధన చేసేటప్పుడు ముందు చతురస్రం, ఆ తర్వాత రెండవ ఆవరణగా చెప్పబడుతున్నది. 16 దళాలు 3 వృత్తాల వృత్తంతో కూడిన రెండవ ఆవరణ. అటు తర్వాత అష్టదళావరణ.
ఆపై చతుర్దశ త్రికోణ ఆవరణ, అటు తర్వాత 10 త్రికోణాలు బహిర్దశావరణ, అటు తర్వాత మరో 10 త్రికోణాలు అంతర్దశావరణ, ఆ తర్వాత అష్ట త్రికోణ ఆవరణ, తరువాత త్రికోణ ఆవరణ, మళ్ళీ మధ్యలో బిందువు. చూడ్డానికి అవి గీతలే కానీ ఒక రేఖ సరిగ్గా గీయగలిగితే మనం అనుకోకపోయినా దేవతలు వచ్చి కూర్చుంటారు. వాళ్ళు అక్కడ ఉంటారు కనుకనే నియమంగా ఉండాలని చెప్పారు. నియమం చాలా అవసరం. ఇంటికి ఎవరైనా స్వామీజీ వస్తే వాళ్ళకి అనువైన శౌచం అన్నీ ఏర్పాటు చేస్తామా లేదా? ఒక నిష్ఠాపరులైన వారు మన ఇంటికి వచ్చినందుకే మనం అంత శౌచం చేసినప్పుడు దేవత ఇంట్లో ఉన్నప్పుడు ఎంతో శుచి కావాలి. ఈ జన్మలో ఒళ్ళు వంచి సాధన చేస్తే ఈ జన్మ ధన్యం అవుతుంది. ఒకవేళ యోగం ఉంటే జన్మరాహిత్యం వస్తుంది. జన్మ ఎత్తక తప్పనిసరి అయితే గొప్ప జన్మలు వస్తాయి. భగవదారాధన అన్నిటికంటే గొప్పది. శ్రమతో కూడుకున్నదే కావచ్చు. మనం తిండి తినడానికి శ్రమ పడడం లేదా? ఎంతో కొంత శ్రమ పడుతున్నాంగా. కనుక భగవదారాధన మన అంతర్గతమైన ఆత్మ చైతన్యాన్ని ఆవిష్కరించుకునే గొప్ప సాధన. మన సాంప్రదాయాన్ని మనమే రక్షించుకోవాలి. వర్ణాశ్రమ విధాయిని, నిజాజ్ఞారూప నిగమ, పుణ్యాపుణ్య ఫలప్రద, సదాచార ప్రవర్తిక. ఈ నామాల యందు విశ్వాసం ఉన్నవారు కనుక సదాచారబద్ధంగానే ఆరాధించాలి. స్వబుద్ధి రచితైః శాస్త్రైః, తన ఇష్టానుసారం మాట్లాడి ఏం పర్వాలేదంటే వాడికి శాస్త్రాల మీద నమ్మకం లేదని అర్థం. పెద్దలు ఒక నియమం పెట్టారంటే తపస్సుతో దర్శించి ఆ నియమం పెట్టారు. మనకు ఆ నియమం యొక్క అంతర్యం తెలిసేటంత తపస్సు లేదు కనుక అనుసరించడమే మనం చేయవలసినది తప్ప అతిక్రమిస్తే మహాపాపం. యచ్ఛాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః నచ సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం అని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పిన మాట మనకి పరమ ప్రమాణం. ఎవరైతే శాస్త్ర విధిని అతిక్రమించి ఇష్టానుసారం ప్రవర్తిస్తారో వారికి ఇహంలోనూ పరంలోనూ కూడా సిద్ధి ఉండదు. ఉపాసించే దేవత, ఉపాసించే విధానం శాస్త్రసిద్ధమై ఉండాలి. అశాస్త్ర విహితం ఘోరం అని మరొక చోట చెప్తాడు కృష్ణ పరమాత్మ. కృష్ణుని చరణాలకు నమస్కరించి సంప్రదాయబద్ధంగానే బ్రతకాలి. శ్రీచక్రంలో ముందుగా వచ్చేది చతురస్ర చక్రం. దీనికి చతుర్ద్వారములు, సర్వతోభద్ర యంత్రమని దీనిని అంటారు. నాలుగు వైపులా ద్వారాలుండే దివ్యమైన గృహం. సర్వతోభద్రం అంటే క్షేమంకరమైనది. దీనిలో చతుర్దిశలు, చతురామ్నాయాలు చెప్పబడుతున్నాయి. చతురామ్నాయములు అంటే 4 వేదములు. అంతేకాదు, ఈ నాలుగింటి దగ్గర కూడా అనేక రకాలైన మంత్రశక్తులున్నాయి. ఈ శ్రీచక్రాన్ని 3 రకాలైన ప్రస్తారాలలో చెప్తారు. భూప్రస్తారం, మేరు ప్రస్తారం, కైలాస ప్రస్తారం.
భూప్రస్తారం, 2 మేరు ప్రస్తారం. భూ ప్రస్తారం అంటే కేవలం మనకు 2 డైమెన్షన్స్ కనిపిస్తున్నాయి. మేరు ప్రస్తారంలో 3 డైమెన్షన్స్ ఎత్తు కనిపిస్తున్నాయి. ఇది అంతా కూడా ఒక కోన్ షేప్లో వస్తుంది. చతురస్రం క్రిందికి విస్తారంగా ఉంటుంది. బిందువు పైకి క్రమంగా అలా వెడుతూ ఒక కోన్ షేప్లో, పిరమిడికల్ షేప్లో వస్తుంది. దీనిని మనం మేరు ప్రస్తారం అంటారు. మాతృకా వర్ణాలు మేళవించి చేసిన దానిని కైలాస ప్రస్తారము అని అంటారు. ఇందులో ఏ ప్రస్తారమైనా ఆ చక్రాలు మాత్రం సర్వసాధారణంగా ఉండేవే కనుక దాని ప్రకారంగా చూస్తే 3 కనిపిస్తాయి. ఈ మూడింటిలో ఈ 3 రేఖలు నాలుగు వైపులా విస్తరించాయి. మొదటిగా ప్రథమ రేఖ. ఈ రేఖలో ఉన్న దేవతలు 10 మంది. దశ ప్రోక్త సిద్ధిదేవ్య తాంసాం నామాని మచ్చణు అణిమా మహిమా చైవ లఘిమా మహిమా తదా ఈశిత్వా వశిత్వా ప్రాప్తి సిద్ధిశ్చ సప్తమి ప్రాకామ్య భుక్తి సిద్ధిశ్చ సర్వకామాభిదాస్పద. ఈ దేవతలు మన శ్వాసలోంచి మనస్సులోకి ప్రవేశించి మన అంతరంగంలో భాసిస్తారు. నామం అంటే దేవత యొక్క శబ్దావతారం. నామం యందు కేవల అక్షర దృష్టిని పెట్టుకోకుండా దేవతా దృష్టి పెట్టుకోవాలి. ఇక్కడ ఏ ఏ దేవతలు చెప్తున్నారో ఆ దేవతలందరూ మన మనస్సులో ప్రతిష్ఠించబడాలి. భావిస్తే అనుగ్రహించే కరుణామయులైన వారందరూ నామమాత్రం చేత ఆవిష్కరించబడుతున్నారు. ఇక్కడ అంతా భావనయే. ఇదంతా భావనాపూర్వకమైన అర్చన. ఇక్కడ బాహ్యమేమీ లేదు. వీరిని సిద్ధిదేవతలు అంటారు. ఈ దివ్యమైన దేవతలు 1 అణిమ, 2 మహిమ, 3 లఘిమ, 4 ఈసిత్వ, 5 వసిత్వ, 6 ప్రాప్తి, 7 ఇచ్ఛాసిద్ధి, 8 ప్రాకామ్య సిద్ధి, 9 భుక్తి సిద్ధి, 10 సర్వకామ సిద్ధి. చాలామంది ఇక్కడ గరిమ తెలియచేయలేదని అనుకోవచ్చు. ఉపాఖ్యానంలో గరిమ అన్న నామం కనిపించినప్పటికీ శ్రీ విద్యా సంప్రదాయంలో గరిమ అనే సిద్ధి ప్రత్యేకించి లేదు. మహిమ అనే ఉంది. కొంతమంది ఇచ్ఛాసిద్ధి అనే క్రమం కూడా చెప్పారు. ఇందులో ఉన్న దేవతల యొక్క స్వరూపాలే ఖడ్గమాల. ఈ స్తోత్రానికి ఖడ్గమాల అనేది అసలు పేరు కాదు. దాని పేరు శుద్ధశక్తిమాల. ఖడ్గమాల అని ఎందుకన్నారంటే దాన్ని జపించడం చేత కొన్ని సిద్ధులు వస్తాయి. అందులో ఖడ్గసిద్ధి మొదలైన సిద్ధులున్నాయి. తాదృశం ఖడ్గమాప్నోతి అని ఖడ్గసిద్ధికి సంబంధించిన ఆ శ్లోకాన్ని అక్కడ పెట్టారు. ఖడ్గసిద్ధి మొదలుకొని అనేక సిద్ధులు ఇక్కడ చెప్పబడుతున్నాయి. సర్వసిద్ధులను ఇవ్వగలిగేది. ఆయా సిద్ధుల కోసం దీనిని ఆరాధిస్తారు. ఇందులో చెప్పబడేవి శ్రీచక్రంలో ఉన్న దేవతానామాలే. శ్రీచక్రంలో ప్రథమంగా చెప్పబడుతున్నవి అణిమ, మహిమ మొదలైన వారంతా 10 మంది సిద్ధి దేవతలు. ఈ దేవతల్లో ఏ ఒక్కటి మనకి సిద్ధించినా మనం గొప్పవాళ్లమే. అమ్మవారి మొదటి గుమ్మం ఎక్కడమే మహా కష్టం. ఇది రహస్యం. బిందువు దాకా వెళ్ళగలగడం అంటే సామాన్యమా? పూజలో కళ్ళు మూసుకుంటే ఏ ఆవరణలో ఏ దేవత ఉంటుందో చెప్పేయవచ్చేమో, కానీ ఆ ఆవరణని సిద్ధింప చేసుకోగలిగితే అది వాడి యొక్క స్థాయిని చెబుతుంది. ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఆంధ్రదేశంలో తెనాలి దగ్గర చందోలు అనే ప్రాంతంలో తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారిని మహా ఉపాసకులు ఉండేవారు. ఆయనకి అమ్మ ప్రత్యక్షం అయ్యేది. ఆయన దగ్గరికి వెళ్లేవారికి కూడా అమ్మ కనిపించేది. అంత సిద్ధపురుషుడు. ఆయన ఒక రహస్యాన్ని చెప్పారు. అయితే ఇంకా ఎందరో ఉండొచ్చు, కానీ మనకి ప్రసిద్ధులో వారిని చెప్తే గుర్తుంటుంది. బిందువు దాకా వెళ్ళిన సిద్ధపురుషుడు ఎవరైనా ఉన్నారా అని ఒక గొప్ప సాధకుడు ఆయన్ని ప్రశ్నించారు. ఆయన కూడా సామాన్యులు కాదు. శాస్త్రి గారు అతనికి మీరు బిందువు దగ్గరికి వెళ్లారని చెప్తాడేమో అనుకున్నారు. కానీ శాస్త్రి గారు నిర్మోహమాటంగానే ఆయనతో మీరు చాలా గొప్పవారు, 14వ త్రికోణ చక్రం వరకు వెళ్లారని చెప్పారు. అక్కడికి వెళ్లడం కూడా సామాన్యం కాదు. కొంతమంది అణిమ మహిమ దగ్గరకు వచ్చేసరికల్లా దుకాణాలు తెరిచేస్తారు. దుకాణాలు అంటే గాలిలోంచి సృష్టించడం, ఇక్కడ ఉంటూనే మరొక చోట ఉండడం. ఇవన్నీ కూడా అణిమ, లఘిమ, మహిమ మొదలైన గుమ్మం దగ్గరకు వచ్చే సిద్ధులు. ఇక్కడ ఎవరైనా కొంత గట్టి సాధన చేస్తే వాడికి లొంగుతాయి అవి. కానీ అక్కడే ఆగిపోతే వాడు పైకి వెళ్ళడు, మళ్ళీ జన్మ పరంపరలోకి వెళ్ళిపోతాడు. శంకర్ల వారు సౌందర్యలహరిలో పురారాతేహ అంతఃపురమసి అనే శ్లోకంలో ఈ రహస్యాన్ని చెప్పారు. ఇంద్రాది దేవతలు కూడా బిందువు దాకా వెళ్ళలేరు. వారు కూడా ఈ గుమ్మం దగ్గర ఇచ్చిన వాటితోనే తృప్తిపడి వెళ్ళిపోతారు. ఐశ్వర్యాలు వస్తే చాలు, సుఖంగా ఉంటే చాలు, ఇందుకు పూజించే వారికి అవే వస్తాయి. అమ్మే కావాలనే వారికి ఇవన్నీ దాటించి అమ్మ ఒళ్ళో పెట్టుకుంటుంది. ఇదే కావాలనే వారికి నా గుమ్మం దగ్గర ఉన్నాయి తీసుకో అంటుంది. మాకు అమ్మ కనపడలేదంటే నీకు అమ్మ కావాలా? అమ్మ ఇచ్చే వస్తువు కావాలా? అమ్మ కనబడడం అంత తేలిక కాదు. ఒక సాధారణ రాజుగారి భార్య అయిన రాణినే చూడలేము. అలాంటిది పురారేతేహ అంతఃపురం, త్రిపురాసుర సంహారకుడి యొక్క అంతఃపురం అంత తేలిక? అక్కడ దాకా వెళ్ళడమే మహా కష్టం. కనుక మొదట్లో ఉన్న ఈ 10 మంది సిద్ధిదేవతలు అనుగ్రహిస్తే బ్రతుకు చక్కగా సాగుతుంది. వీళ్ళందరూ అనుగ్రహిస్తేనే మన జీవితం. అయితే మళ్ళీ ఆ సాధకుడు రాఘవనారాయణ శాస్త్రి గారిని రెట్టించి బిందువు దాకా వెళ్ళిన సిద్ధపురుషుడు ఎవరైనా ఉన్నారా అని అడిగితే, ఇప్పుడొక ఆయన ఉన్నారు, ఆయనే కంచి మహాస్వామి వారు, శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారని చెప్పారు.
ఆయన బిందుస్థానానికి చేరి జీవన్ముక్తుడై భూమిపై నడియాడిన సదాశివ స్వరూపము. ఆయన సాక్షాత్తు అమ్మవారి రూపమే అని భావన చేయాలి. ఇక్కడ ఉన్న 10 మంది సిద్ధిదేవత రూపాలు వర్ణిస్తున్నారు. ఆ రూపాల్ని మనం దర్శించలేకపోయినా భావించుటకు అనుగుణంగా ఉంటాయి. ఏతా దేవ్యాశ్చతుర్బాహ జపా కుసుమ సన్నిభాః చింతామణిం కపాలం చ త్రిశూలం సిద్ధిగంజలం. వీళ్ళు దాసాని పువ్వు వలె ఎర్రని కాంతితో ఉంటారు. 4 చేతుల వాళ్ళు. 4 చేతుల్లో చింతామణి, కపాలము, త్రిశూలము, సిద్ధిగజ్జలము అనబడే ఒక కాటుక పాత్ర పట్టుకుని ఉంటారు. వీళ్ళందరూ ఎలా ఉంటారో చెబుతూ దధానా దయా పూర్ణ యోగిభిశ్చ నిషేవిత, దయామయులుగా అనుగ్రహ స్వరూపులుగా ఉంటారు. ఈ సిద్ధి దేవతలందరి చుట్టూ కొందరు యోగిని దేవతలు కొలుచుకుంటూ ఉంటారు. తత్ర పరోర్ధ్వభాగే చ బ్రహ్మ చ అష్టశక్తయః. ఈ పర్వానికి రెండవ రేఖలో 8 మంది శక్తులున్నారు. అవి బ్రాహ్మి మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ మాహేంద్రి చాముండా చైవ సప్తమి మహాలక్ష్మీర్నష్టమా చ త్రిభుజాశోణ విగ్రహ. వీళ్ళు 1 బ్రాహ్మి, 2 మాహేశ్వరి, 3 కౌమారి, 4 వైష్ణవి, 5 వారాహి, 6 మాహేంద్రి, 7 చాముండ, 8 మహాలక్ష్మి. బ్రహ్మ యొక్క శక్తి బ్రాహ్మి. ఈ శక్తి ఉంటేనే ఆయన బ్రహ్మ అనిపించుకుంటున్నాడు. విష్ణువు యొక్క శక్తి వైష్ణవి, మహేశ్వరుని యొక్క శక్తి మాహేశ్వరి. రంగులు ఇత్యాదులు తేడాలున్న బ్రహ్మస్వరూపం ఇందులో గోచరిస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కరిలో ఆయా దేవతల స్వరూపాలు గోచరిస్తాయి. వీరు ఎర్రని రంగులో ఉంటారు. కపాలముత్పలం చేప బిభ్రాణ రక్తవాసనః. వీరు ఒక చేతిలో కపాలం, మరొక చేతిలో ఉత్పలం పట్టుకుని ఉంటారు. కపాలం అంటే పుర్రె. దృష్టి, శ్రవణం, వాక్కు, శ్వాస, బుద్ధి అన్నీ కపాలంలోనే ఉన్నాయి. శివుడు కపాలం పట్టుకున్నాడంటే జ్ఞానస్వరూపుడు ఆయన. ఆ జ్ఞాన చైతన్యం ప్రసరిస్తేనే కపాలం పనిచేస్తుంది. ఈ కపాలం అమ్మవారు గాయత్రీదేవి చేతిలో కూడా ఉంది. శుభ్రం కపాలం గదాం అన్నారు. ఆవిడ చేతిలో కపాలం ఉంది. యజ్ఞ ద్రవ్యాలను ఉంచే కొన్ని పాత్రలకి కపాలములని పేరు. యజ్ఞస్వరూపిణి అయిన గాయత్రీదేవి కపాలం పట్టుకుంది. ఆ తల్లి స్వరూపాలే వీళ్ళందరూ. ఉత్ఫలం అంటే నల్ల కలువ. వీటిని ధరించి ఎర్రని వస్త్రాలు ధరించి ఉంటారు. బ్రహ్మాదుల వలె ఆకారము, ఆయుధములు కలవారు. బ్రహ్మాది సదృశాకారాః బ్రహ్మాది సదృశాయుధాః బ్రహ్మాదీనాం పరం చిహ్నం ధారయంత్య ప్రకీర్తితాః. మూడవ రేఖల్లో ఉన్న 10 మంది ముద్రాదేవతలు.
తస్యావ్యూర్ధస్థానగత ముద్రా దేవ్యో మహత్తరాః ముద్రా విరచనాయుక్తైః హస్తైః కమలకాంతిభిః దాడిమీ పుష్ప సంకాసా పీతాంబర మనోహరాః చతుర్భుజా భుజద్వంద్వధృత చర్మ కృపాణికాః మదరక్త విలోలాక్ష్వస్తానాం నామాని మచ్ఛృణుః. ఈ ముద్రాదేవతల చేతులు కమలాల వలె ఉంటాయి. దానిమ్మ పువ్వు వంటి ఎర్రని కాంతులతో ఉంటారు. పట్టు వస్త్రాలు ధరించి చతుర్భుజాలతో ప్రకాశిస్తూ పై రెండు చేతుల్లో చర్మం, కృపాణము ధరించి ఉంటారు. చర్మము అంటే డాలు, కృపాణం అంటే ఖడ్గము. మిగిలిన చేతుల్లో వరదముద్ర, అభయముద్ర ధరించి ప్రకాశిస్తూ ఉంటారు. వాళ్ల కళ్ళు ఎర్రగా ఉంటాయి. వారి నామాలు సర్వ సంక్షోభిణీ చైవ సర్వ విద్రావిణీ తథా సర్వాకర్షిణికా ముద్రా తథా సర్వవశంకరి సర్వోన్మాద సముద్రా చ షష్ఠీ సర్వమహాంకుశ సర్వఖేచర ముద్రా సర్వబీజ తథా పరా సర్వయోనిశ్చ నవమి తథా సర్వత్రిఖండికా సిద్ధి బ్రహ్మాది ముద్రాశ్చ హ్యేతా ప్రకటశక్తయః. 1 సర్వ సంక్షోభిణి, 2 సర్వ విద్రావిణి, 3 సర్వాకర్షిణి, 4 సర్వవశంకరి, 5 సర్వోన్మాదిని, 6 సర్వమహాంకుశ, 7 సర్వఖేచరి, 8 సర్వబీజ, 9 సర్వయోని, 10 సర్వత్రిఖండ. ఇక్కడితో మొదటి ఆవరణలో 3 రేఖల్లో ఉన్న దేవతలందరూ పూర్తి అయ్యారు. ఈ దేవతలందరికీ ప్రకట యోగిన్లు అని పేరు. వీరందరూ భండాసుర సంహారం కోసం సిద్ధంగా ఉన్నారు. సైనికులు ఉత్సాహంగా ఉంటేనే రాజుగారికి సంతోషం. భండాసుర వధోద్యుక్త శక్తి సేన సమన్విత. భండాసురుని సంహరించడానికి సిద్ధంగా శక్తి సేనలతో అమ్మవారు ఉన్నారు. ఆ శక్తి సేనల్లో మొదటి వాళ్ళు వీళ్ళు. ఇక్కడ మొత్తం ఈ చక్రానికి అధిదేవత ఉంటుంది. ఆవిడ పేరు చక్రేశ్వరి. అమ్మవారు తన ఆజ్ఞారూపమైన శక్తిని ప్రతి ఆవరణలోనూ పెట్టారు. ఆవిడ కూడా అమ్మవారి స్వరూపమే. ఇక్కడ ఉండే చక్రేశ్వరి పేరు త్రిపుర. ఈ చతురస్ర చక్రానికి త్రైలోక్య మోహన చక్రమని పేరు. అటు తర్వాత 3 వృత్తాల మధ్యన ఉన్న షోడశదళ పద్మం. షోడశ అంటే 16. ఇవన్నీ పూర్ణత్వానికి సంకేతాలు. పద్మం అంటే వికసించడం. క్రమంగా వికసించింది, విస్తరించి వ్యాపించింది. వ్యాపకత్వానికి చిహ్నం చతురస్రం. విశ్వమంతా వ్యాపించింది అని చెప్పడానికి చతురస్రం. వ్యాపక లక్షణం కలిగిన విష్ణువు కూడా చతుర్భుజాలు ఉండడంలో కారణమదే. యంత్రానికి దేవతకి ఉన్న సంకేతం ఇది. చతురస్రం విస్తరణ, వికసన లక్షణం పద్మం. ఇందులో 16 మంది దేవతలు ఒక్కొక్క దళంలో ఉన్నారు. వారి పేర్లు కామాకర్షిణికా చైవ బుద్ధ్యాకర్షిణికా కళా అహంకారాకర్షిణికా చ శబ్దాకర్షిణికా కళ స్పర్శాకర్షిణికా నిత్య రూపాకర్షిణికా కళ రసాకర్షిణికా చైవ గంధాకర్షిణికా కళ చిత్తాకర్షిణికా చైవ ధైర్యాకర్షిణికా కళ స్మృత్యాకర్షిణికా నిత్య నామాకర్షిణికా కళ బీజాకర్షిణికా నిత్య చాత్మాకర్షిణికా కళ అమృతాకర్షిణికా నిత్య శరీరాకర్షిణీ కళ ఏతా షోడశ సీతాంశో కళారూపశ్చ శక్తయః అష్టమం పర్వ సంప్రాప్త గుప్తా నామ్నా ప్రకీర్తితః. 1 కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. వీళ్ళు చంద్రకళా స్వరూపులుగా చెప్పబడుతున్నారు. ఇక్కడ ఉండే చక్రాధిదేవత పేరు త్రిపురేశి చక్రేశ్వరి. చక్రం పేరు సర్వాశ పరిపూరక చక్రం. త్రైలోక్యమోహన చక్రంలోని దేవతలు అనుగ్రహిస్తే ముల్లోకాలలోని శక్తులన్నీ మన వశం అవుతాయి. వశం అంటే అర్థం మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాయని కాదు. వశం అంటే అనుకూలమవుతాయని అర్థం. వశీకరణ అంటే అనుకూలత. మొదటి చక్రంలోని దేవతలు అనుకూలిస్తే ప్రపంచంలో అన్నీ మనకు అనుకూలమవుతాయి. నిజానికి జీవయాత్ర సుఖంగా గడవటానికి మొదటి ఆవరణలోవి చాలు. మనకే కాదు, పెద్ద పెద్ద దేవతలకు కూడా చాలు. ఇంకా సర్వాశా పరిపూరక చక్రంలో దేవతలను మన శరీరానికి అన్వయించుకుంటే శబ్దాకర్షిణికి ఉదాహరణ చూస్తే శబ్దం బయట ఉంటుంది. చెవి అనేది ఒకటి ఉండడం వల్ల అది మన దాకా వచ్చింది. ఆ చెవిలోకి ఏది ప్రసరించడం వల్ల శబ్దం ఆకర్షించబడిందో అదే శబ్దాకర్షిణి శక్తి. హృదయగతమైన చైతన్యమే క్రమంగా ప్రాణంలో, బుద్ధిలో, శరీరంలో ప్రవేశించింది. ఈ కనిపించే ప్రతి ఇంద్రియానికి సూక్ష్మమైన భాగాలు లోపల ఉంటాయి. దాంట్లోకి చైతన్యం ప్రవేశించాలి. అలా ప్రవేశిస్తే శ్రవణం దగ్గర శబ్దమనే ఆకర్షణ శక్తి పనిచేస్తుంది. శబ్దాకర్షణ శక్తి అంతరంగంలో ఉంటేనే చెవికి శ్రవణం అనేది వచ్చింది. ఇప్పుడు చెప్పిన 16 కూడా మనలోకి పనికి వచ్చేవే. దేనివల్ల మనం బ్రతుకుతున్నామో దాన్ని తెలుసుకోవడమే శ్రీ చక్రోపాసన. నిత్యం ఆ తల్లి వల్ల బ్రతుకుతున్నాం కనుక మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. కృతజ్ఞత అంటే అంతా నాది కాదు నీదే అని అనడం. అదే అర్చన. నా మమ అదే యజ్ఞం. నా మమ ఇది నాదు కాదు. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి అంటే నేను అనే భావాన్ని ఆకర్షించే ఆత్మ.
ఆత్మ నుంచి విస్తారమైన శక్తే ఇంద్రియాలన్నింటినీ పనిచేయిస్తోంది కనుక దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ విశ్వమంతా ఈ శక్తులతోనే నిండి ఉంది. నీ శరీరం కూడా ఈ శక్తులతోనే ఉంది. జాగ్రత్తగా వీటిని గమనించితే లోపలే చూడగలం. ఇక్కడ చెప్పబడే చక్రం పేరు సర్వ ఆశా పరిపూరక. ఆశ అంటే అన్ని ఆశలు తీర్చేస్తుంది, కానీ ఆశ అంటే మరొక అర్థం దిక్కులు. సర్వాశా పరిపూరక అంటే అన్ని దిక్కులా వ్యాపించిన చక్రం, వ్యాపక శక్తి. 16 దళాలతో పూర్తి పద్మ వికసన శక్తి సర్వాశా పరిపూరక చక్రంలో కనిపిస్తోంది కనుక అన్ని ఆశలను తీర్చే శక్తి. మన ఆశలు మంచి వస్తువులను చూడాలని, మంచి వస్తువు తినాలని, మంచి వాసన చూడాలని, ఇలా శబ్ద స్పర్శ రస గ్రంథ ఇంద్రియాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి అంది ఆధారపడి ఉన్నాయి. ఇవి సరిగ్గా పనిచేస్తే ఆశలు నెరవేరుతాయి. ఇక్కడ ఉండే యోగినుల పేరు గుప్త యోగినులు. ఆ 16 మంది దేవతలు ఎలా ఉంటారో చెబుతూ, విద్రుమద్రుమ సంకాస సర్వదా హసితాననాః చతుర్భుజాస్త్రినేత్రాశ్చ చంద్రార్ధముకుటోజ్వలాః చాపబాణౌ చర్మ ఖడ్గౌ దదానా దివ్యకాంతయః. పగడపు చెట్లలా ఎర్రగా ఉంటారు. ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. 4 చేతులు 3 కళ్ళుతో ఉంటారు. మొత్తం 16 మందికి చంద్రలేఖలు ప్రకాశిస్తూ ఉన్నాయి. వారి 4 హస్తాలలో చాపము, బాణము, చర్మము అంటే ఒక విధమైన డాలు వంటిది, ఖడ్గము దివ్యమైన కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నాయి. భండాసుర పదార్థాయ ప్రవృత్తాః కుంభ సంభవః. ఈ ఆవరణలో వాళ్ళు అందరూ కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ల చుట్టూ 16 మంది యోగిన్లు ఉన్నారు. అటు తరువాత సప్తమ పర్వం అష్టదళ చక్రం. ఇక్కడ ఉండే యోగిన్ల పేర్లు గుప్తతర యోగిన్లు. వీళ్ళు అనంగ శక్తులు అని చెప్పబడుతూ ఉంటారు. సప్తమే పర్వణి కృతావాస గుప్తతరాభిధాః అనంగ శక్తయష్టౌ తాసాం నామాని మచ్రుణు. అనంగ కుసుమ సంగమేఖలా చ ద్వితీయక అనంగ మదన సంగమదానాతురయా సహ అనంగరేఖ చానంగవేగ సంగాంకుశాపి చ అనంగమాలిన్యపరా ఏతాని దేవో జపాత్విషః ఇక్షుచాపం పుష్పసరాన్ పుష్పకందుకముత్పలం బిభ్రత్యోదభ్ర విక్రాంతి శాలిన్యో లలితాజ్ఞయా భండాసుర ప్రతిక్రుద్ధ ప్రజ్వలంత ఇవ స్థితాః. వీళ్ల పేర్లు: 1 అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతుర, అనంగరేఖ, అనంగవేగ, అనంగాంకుశ, అనంగమాలిని. వీళ్ళు కూడా జపాకుసుమాల వలె ఎర్రని కాంతులతో ప్రకాశిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే చక్రేశ్వరి పేరు త్రిపుర సుందరి చక్రేశ్వరి. ఈ చక్రం పేరు సర్వ సంక్షోభణ చక్రం. సర్వ సంక్షోభణం అంటే కలవరపాటు అని అర్థం. కలవరపాటు అంటే కలత అని కాదు, కదలికలు. మనకి ఏదైనా కావాలంటే ముందు కదలికలు రావాలి. నేను అనే భావన యొక్క కదలికలు ఉంటేనే అన్నీ వస్తున్నాయి. సృష్టి అంతా కదలికలు, వైబ్రేషన్స్ మీద ఆధారపడి ఉందని కాశ్మీర శైవ సిద్ధాంతం స్పంద శాస్త్రం అని ప్రత్యేక శాస్త్రాన్ని చెప్పింది. సర్వ సంక్షోభణము అంటే ఇదే. క్షోభ అంటే కలవరపాటు. క్షోభ ఉండడం వల్ల పరిణామం అనేది జరుగుతుంది. పెరుగులోంచి నెయ్యి కావాలంటే క్షోభ కలగాలి. సృష్టిలో ఏదైనా వస్తువు పరిణామం పొందాలంటే క్షోభ అనేది కావాలి. ఈ క్షోభ కలిగించే మనస్సును కలవరపెట్టే అనంగ శక్తి, కామనా శక్తి యొక్క విశేషాలే 8 మంది దేవతలు. వీరి హస్తాలలో ఒక చేత్తో ఇక్షుచాపము అంటే చెరుకు విల్లు, రెండవ చేతిలో పూలహారాలు, మరో 2 చేతులలో పూలబంతి, నల్ల కలువ ధరించి ఉంటారు. వీరు అనంగ కుసుమాది దేవతలు. వీళ్ళు కూడా అమ్మవారి ఆజ్ఞను అనుసరించి భండాసుర సేనలతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది శ్రీలలితోపాఖ్యానంలోని శ్రీచక్రం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.